ఇది కథ కాదు, కథ అయితే బాగుండేమో అనిపించే పచ్చి నిజం. ఈ కథ గురించి తెలిసిన వారి మనసు ఆవేదనతో నిండిపోతుంది. ఈ కథ విన్న వారి వెన్నులో వణుకు పుడుతుంది. హలో ఫ్రెండ్స్, వీడియో మొదలు పెట్టే ముందు ఒకే ఒక రిక్వెస్ట్, అతి చిన్న రిక్వెస్ట్. మీరు చేసే ఒకే ఒక్క లైక్ ఇలాంటి వీడియోలు చేయడానికి కొండంత బలాన్ని ఇస్తుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Jessica Rodcliff ఈమె జీవితంలోని ప్రతి క్షణం సముద్ర లోతుల్ని అన్వేషిస్తూ సముద్ర జీవుల భావాలను మనసుతో చదువుతూ గడిచిపోయింది. చిన్న వయసు నుండే ఆమె జీవితం సముద్ర జీవుల చుట్టూ తిరుగుతూనే ఉంది. ఆమె తండ్రి ఒక బయాలజిస్ట్. ఆయన తన రీసెర్చ్ కోసం రకరకాల సముద్ర జీవుల్ని తన ల్యాబ్ కు తీసుకొచ్చేవాడు. ల్యాబ్ లో ఆ జీవుల చుట్టూ తిరుగుతూ ఆమె వాటితో సంభాషిస్తుండేది. అందువల్లనే ఆమెకు జంతువుల పట్ల ప్రేమ కాలంతో పాటు పెరుగుతూ పోయింది. ముఖ్యంగా సముద్ర జీవుల పట్ల ఆమె ప్రేమ అంతులేని సముద్రమంత పెద్దది, ఆకాశమంత విశాలమైనది, నీటిలా స్వచ్ఛమైనది. వయసుతో పాటు ఆమె ప్రేమ కూడా పెరిగింది సముద్ర జీవుల పైన. దాంతో ఆమె తన తండ్రితో పాటు సముద్ర జీవుల అన్వేషణకు వెళ్తూ ఉండేది. వాటిపైన ప్రయోగాల సమయంలో తండ్రికి సహాయం చేస్తూ ఉండేది. అయితే ఆమె తండ్రి ముఖ్యంగా వేల్స్, డాల్ఫిన్స్ పైన ప్రయోగాలు చేస్తుండేవాడు. అందువల్లనే ఆమెకి వాటిపైన ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఏర్పడింది. వాటితో ఎక్కువగా గడపడం వల్ల ఆమె వాటి కదలికలను లోతుగా గమనిస్తూ వాటి మనసులో భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండేది. అలా కొన్నాళ్లకు ఆమె వాటిని లోతుగా అర్థం చేసుకోగలిగింది. ఆమె చేతిలో ఏదో మంత్రదండం ఉన్నట్టు ఆమెను ఫాలో అయ్యేవి డాల్ఫిన్స్. ఆమె వాటిపైన చేయి పెట్టగానే ఏదో కనికట్టు చేసినట్టు ఆమె ఇచ్చే ఆదేశాలను అమలు చేసేవి. ఇదంతా చూసేవారికి చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఆమెకు కూడా ఇది ఒక కలలాగా అనిపించేది. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో ఆమె అంతలా వాటిని వశపరుచుకోగలిగింది. దాంతో ఆమె ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. ఆ తరువాత కొద్ది రోజులకు ఆమె మొదటిసారి ఓషన్ హెవెన్ మెరీన్ పార్క్ లో జరుగుతున్న ఒక షోలో పాల్గొంది. అక్కడ ఆమె ఓర్కా ట్రైనర్స్ ఓర్కాలను కంట్రోల్ చేయడం గమనించింది. అప్పుడే ఆమె కూడా ఓర్కా ట్రైనర్ అవ్వాలని నిర్ణయించుకుంది. కేవలం పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఆమె ఓర్కా ట్రైనింగ్ డిగ్రీ సంపాదించి ఓషన్ హెవెన్ మెరీన్ పార్క్ లో పనిచేయటం మొదలుపెట్టింది. ఇలా పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆమె కెరీర్ మొదలైంది ఒక ఓర్కా ట్రైనర్ గా. అక్కడ ఆమెకి పార్ట్నర్ గా ఒక విశాలమైన ఓర్కా ఫిష్ దొరికింది. ఆమె దానికి ముద్దుగా మేలో అని పేరు పెట్టింది. వీరిద్దరి బంధం అతి తక్కువ కాలంలోనే విడదీయలేని అనుబంధంగా మారింది. చూసిన ప్రతి ఒక్కరికి వీరిద్దరూ ఒకరిని ఒకరు ఎంతో లోతుగా అర్థం చేసుకున్నారని అనిపించసాగింది. మేలో జెసికా ఆజ్ఞలను అనుసరిస్తూ నీటిలో నాట్యం చేసేది. రకరకాల జంపులు చేస్తూ చూపర్లను ఆకట్టుకునేది. అద్భుతమైన ప్రదర్శనలు ఇస్తూ ప్రేక్షకుల మనసులను దోచుకునేది. వారిద్దరి షో అంటే చాలు ప్రేక్షకులందరూ చప్పట్లు చరుస్తూ ఎంజాయ్ చేసేవారు. ప్రేక్షకుల అరుపుల శబ్దానికి చెవులు బద్దలైపోయేవి. ఈ షో మిగతా అన్ని షోల్ని అధిగమించి ఒక ప్రత్యేకమైన యూనిక్ షోగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ షో గురించి అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే చిన్న చిన్నగా మేలో ప్రవర్తనలో మార్పులు కనిపించసాగాయి. మేలో విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అప్పుడప్పుడు ఎంతో కోపాన్ని ప్రదర్శించేది. ఏ కారణం లేకుండానే భోజనం వదిలేసేది. జెసికా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయటం మానేసింది. అయితే జెసికాకి మేలో ప్రవర్తనలో మార్పు బాగానే అర్థమైంది. కానీ ఆమె అంతగా పట్టించుకోలేదు.
చూసి చూడనట్టు వదిలేసింది. ఆ తరువాత కొన్నాళ్లకు మేలో విచిత్ర ప్రవర్తన పెరగసాగింది. రాత్రి మొత్తం తన తలను ట్యాంక్ గోడకు కొడుతూ ఉండేది. అయితే ఇదంతా గమనిస్తున్న మేనేజ్మెంట్ కి భయం పట్టుకుంది. జెసికా మాత్రం మేలోకే సపోర్ట్ చేస్తూ ఉండేది. దాంతో వారందరూ మేలోకి రిటైర్మెంట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అందుకే వారు మేలో చివరి షో ఏర్పాటు చేశారు. ఈ షో మేలోకి ఫేర్వెల్ లాంటిది. ఈ షోలో కేవలం మేలోతో జెసికా మాత్రమే పర్ఫామ్ చేస్తుంది. మిగతా డైవర్స్ ఎవ్వరూ ఈ షోలో పాల్గొనలేదు. ఇది వీరిద్దరికీ ప్రత్యేకమైన షో కావడంతో ఈ షోకి చాలా ప్రచారం జరిగింది. చూస్తుండగానే స్టేడియం మొత్తం ప్రేక్షకులతో నిండిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ చారిత్రాత్మక షో చూడటానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. జెసికా తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకున్నారు, తమ కూతురు ఇవ్వబోతున్న ఈ చారిత్రాత్మక పర్ఫార్మెన్స్ చూడటానికి. అయితే వేదిక సిద్ధమైంది. జెసికా మేలోతో కలిసి తన ప్రదర్శన మొదలుపెట్టింది. ఒకవైపు చప్పట్లు మిన్నంటుతున్నాయి. స్టేడియంలో ఉన్న ప్రతి ఒక్కరూ కళ్ళార్పకుండా ఈ షోని చూస్తున్నారు. కొన్నాళ్ల నుండి తన వింత ప్రవర్తనతో అందరినీ భయపెడుతున్న మేలో మాత్రం విచిత్రంగా ఆ రోజు జెసికా ఇచ్చే ప్రతి ఆజ్ఞను పాటిస్తుంది. జెసికాతో కలిసి నీటిలో రకరకాల స్టంట్స్ చేస్తూ ప్రేక్షకుల్ని అబ్బురపరుస్తుంది. అప్పటి వరకు అంతా అనుకున్న ప్లాన్ ప్రకారమే జరిగింది. దాంతో జెసికా ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. ఎంత లేదన్నా అప్పటి వరకు మేలో ప్రవర్తన గురించిన ఎంతో కొంత భయం ఆమెలో ఉండేది. ఇప్పుడు ఆ భయం పోయి ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని అంటింది. కానీ అప్పుడు ఆమెకు తెలియదు ఈ పర్ఫార్మెన్స్ ఆమె జీవితానికి ఆఖరి పర్ఫార్మెన్స్ కాబోతుందని. అయితే షో చివరి దశకు చేరుకుంది. వాస్తవానికి సగానికి పైగా ప్రేక్షకులు షోలో జరిగే చివరి స్టంట్ చూడటానికే వస్తారు. ఈ స్టంట్ చూడటానికి అంత అద్భుతంగా ఉంటుంది. జెసికా మేలో వీపు పైన నిలబడి మొత్తం స్టేడియంలో తిరగటం మొదలుపెట్టింది. ప్రేక్షకులంతా చప్పట్లు కొడుతున్నారు. అంతలో జరిగింది ఒక అనుకోని ఘటన. ఇలా జరుగుతుందని కనీసం ఎవ్వరూ ఊహించి ఉండరు. మేలో అనుకోకుండా తిరగబడింది. ఒకే ఒక పెద్ద జంపు. దాంతో జెసికా ఎగిరి నీటిలో పడింది. వెంటనే మేలో ఆమెను నోటితో కరుచుకుంది. ఆమెను తన నోటితో బంధించి స్టేడియంలో తిరగటం మొదలుపెట్టింది. స్టేడియంలో చూస్తున్న ప్రేక్షకులంతా ఇది కూడా పర్ఫార్మెన్స్ లో ఒక భాగమేమో అనుకుని నోరు తెరుచుకుని చప్పట్లు కొడుతున్నారు. కానీ అంతలో జెసికా అరుపులు కేకలతో స్టేడియం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అందరూ కళ్ళు తెరుచుకుని చూస్తూ ఉండిపోయారు. జెసికా తల్లిదండ్రుల కళ్ళెదుటే ఇదంతా జరుగుతుంది. వారికి ఇదంతా ఒక భయంకరమైన పీడకల్లా అనిపిస్తుంది. ప్రేక్షకులు స్టేడియం మొత్తం అటు ఇటు పరిగెడుతున్నారు. షో మేనేజ్మెంట్ వెంటనే స్పందించింది. కొందరు డైవర్స్ నీటిలోకి దూకారు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. జస్ట్ ఐదు నిమిషాల ముందు ఒక సూపర్ హిట్ షోకి వేదికగా నిలిచిన ఆ స్టేడియంలో ఇప్పుడు గుండెల్ని పిండేసే ఒక శ్మశాన వాతావరణం ఆవహించింది. జెసికా అమితంగా ప్రేమించిన ఒక సముద్ర జీవి ఇప్పుడు ఆమె ప్రాణం తీయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తుంది. మిగిలిన డైవర్స్ అందరూ మైలో ధ్యాస మళ్లించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. రకరకాల వస్తువులు విసురుతున్నారు. పెద్ద పెద్ద చేపలను తెచ్చి దాని ముందు వదులుతున్నారు దాని ధ్యాస మళ్లించడానికి. ఒక్క క్షణం, కేవలం ఒకే ఒక్క క్షణం దాని ధ్యాసను మళ్లించినా వెంటనే జెసికాని కాపాడొచ్చు. కానీ మేలో ధ్యాస వేరే ప్రపంచంలో ఉంది. ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా అది జెసికాని మాత్రం వదిలిపెట్టలేదు. ఇద్దరు డైవర్స్ మెలోకి చాలా దగ్గరగా వెళ్లారు. ఎలాగైనా జెసికాని తప్పించడానికి ప్రయత్నించారు. కానీ మెలో జెసికాని నోట కరుచుకుని నీటి అడుగు భాగానికి చేరుకుంది. మేలో దవడలు ఎంత బలంగా ఉన్నాయంటే వాటి ఒత్తిడికి జెసికా ఊపిరితిత్తులు పగిలిపోయాయి. రక్తం నీటిలో కలిసి ట్యాంకు మొత్తం ఎర్రగా మారిపోయింది. చివరికి హైడ్రాలిక్ మిషన్ సహాయంతో మేలోని బంధించి బయటకు తీశారు. జెస్సికాను బయటకు తీసేసరికి చాలా సమయం గడిచిపోయింది. చివరికి ఆమె తాను ట్రైనింగ్ ఇచ్చిన తన పార్ట్నర్ చేతిలోనే ప్రాణాలు కోల్పోయింది. అయితే ఇలా ట్రైనర్స్ ప్రాణాలు కోల్పోవటం ఇది మొదటిసారి కాదు. కేవలం ట్రైనర్స్ మాత్రమే కాదు, కొందరు సివిలియన్స్ కూడా ఇంతకంటే దారుణంగా ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటిదే అతి భయంకరమైన ఘటన జరిగింది డేనియల్ ప్యాట్రిక్ డ్యూక్స్ జీవితంలో. ఎప్పుడూ ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉండే డేనియల్ జీవితంలో చేసిన ఒకే ఒక్క తప్పు అతని జీవితాన్నే బలి తీసుకుంది. వాస్తవానికి డేనియల్ ఒక డ్రగ్ అడిక్ట్. అతను చేసే వింత వింత పనులు అతనిని ప్రతిసారి ప్రమాదంలోకి నెడుతుంటాయి. అయితే ఈసారి అతను చేసిన పని ఎవ్వరూ ఊహించనిది. టిక్కెట్ కూడా కొనకుండానే దొంగదారిలో అతను సీ వరల్డ్ లోనికి ప్రవేశించాడు. చాలా మామూలుగా ప్రవర్తిస్తూ మిగిలిన వారందరిలో కలిసిపోయాడు. ప్రేక్షకుల మధ్యలో వెళ్లి చక్కగా కూర్చుండిపోయాడు. డ్రగ్స్ తీసుకుని ఉండటంతో అతను అక్కడికక్కడే నిద్రపోయాడు. షో కంప్లీట్ అయ్యి అందరూ వెళ్లిపోయిన తర్వాత అతనికి మెలకు వచ్చింది. సెక్యూరిటీ వాళ్ళు అతన్ని బయటికి పంపించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. బయటకు వెళ్ళడానికి బదులు అక్కడే ఉంటానని గొడవ చేయసాగాడు డ్రగ్స్ మత్తులో. ఎలాగైనా అతన్ని బయటికి పంపాలని ప్రయత్నిస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ కి వాళ్ళ ఓనర్ పేరు చెప్పి బెదిరించాడు. మీ ఓనరు నేను బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ మాయ మాటలు చెప్పి అక్కడే ఉండటానికి పర్మిషన్ సంపాదించాడు. దాంతో ఫుల్ మత్తులో ఉన్న అతనికి మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది. నేను ఏం చెప్పినా వింటారు, ఎవరికి చెప్పినా వింటారు అని మొత్తం సీ వరల్డ్ లో తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఓర్కా ఫిష్ ట్యాంక్ వద్దకు చేరుకున్నాడు. ఏమనుకున్నాడు ఏమో, తన ఒంటిపైన బట్టలు తీసేసి ఒక్కసారిగా నీటిలోకి దూకాడు. వాస్తవానికి ఆ మత్తులో అతనికి తెలియలేదు అతను ఎంత పెద్ద తప్పు చేశాడు. రాత్రి సమయం నిర్మలంగా ఉన్న నీటిలోకి అతను దూకటంతో అలజడి చెలరేగింది. దాంతో చక్కగా నిద్రపోతున్న ఓర్కా ఫిష్ నిద్రలేచి కూర్చుంది. గుర్రుమంటూ డానియల్ వైపు చూడసాగింది. కానీ అతను మాత్రం బయటికి రావడానికి బదులు అక్కడే ఉండి ఈత కొడుతున్నాడు. అదే అదునుగా ఓర్కా ఫిష్ ఒక్కసారిగా అతని పైన విరుచుకుపడింది. అతని ఎముకలు మొత్తం విరిగిపోయాయి, శరీర భాగాలు ఛిద్రమయ్యాయి. ట్యాంకులో ఉన్న నీరు మొత్తం నెత్తురి సముద్రంలా మారిపోయింది. రాత్రి తెల్లవార్లు అతని శరీరం నీటిపైన తేలియాడుతూనే ఉంది. ఉదయాన్నే అక్కడికి చేరుకున్న స్టాఫ్ ట్యాంకులోని దృశ్యాన్ని చూసి స్టాచ్యూలా నిలబడిపోయారు. నీరంతా ఎర్రగా మారి మెరుస్తూ ఉంది సూర్యుడి వెలుగులో. ఆ ఎర్రని నీటి మధ్యలో అతడి శవం తేలియాడుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ రెండు కథల ద్వారా మనకు దొరికే సందేశం ఒక్కటే. సముద్రం ఎంత అందంగా కనిపిస్తుందో సముద్ర జీవనం అంత రహస్యమైంది, ప్రమాదకరమైంది. జెసికా, డానియల్ వీరిద్దరి కథ మనకు చెప్పేది ఏమిటంటే సముద్రంతో సముద్ర జీవులతో సమతుల్యం కలిగి ఉండటం చాలా అవసరం. మనిషి డబ్బు మీద ఆశతో ప్రకృతిని బంధించాలని అనుకుంటాడు. కానీ అదే ప్రకృతి కోపం వస్తే ఏం జరుగుతుందో చెప్పాల్సిన అవసరమే లేదు. మనిషి జీవితం చాలా చిన్నది ప్రకృతి ముందు. కుదిరితే ప్రకృతిని ప్రేమిద్దాం. మహా అంటే తిరిగి ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. అంతేగాని ప్రకృతితో ఆడుకోవద్దు. చివరిగా ఒకే ఒక్క రిక్వెస్ట్, అతి చిన్న రిక్వెస్ట్, మీరు చేసే ఒకే ఒక్క లైక్ ఇలాంటి వీడియోలు చేయడానికి కొండంత బలాన్ని ఇస్తుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.